Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 37వ వచనం 38వ వచనాన్ని చదువుదాం. వారు ఈ మాట విని హృదయములో నొచ్చుకొని, సహోదరులారా, మేమేమి చేతుమని పేతురును కడమ అపోస్తులను అడగా, పేతురు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరమును పొందుదురు. ఈ ఉదయకాల ధ్యానాంశముల ద్వారా ఆది అపోస్తుల యొక్క ఉపదేశ క్రమాన్ని మనం నేర్చుకుంటూ ఉన్నాం. ఈ అపోస్తుల కార్యముల గ్రంథములో అనేకమైన విషయాలు ప్రభు ప్రతి ఉదయము ఆయన మనతో మాట్లాడుతూ ఉన్నారు. దేవుని రాకడ సమీపిస్తున్నటువంటి ఈ కాలంలో మనందరము కూడా ఆయన రాకడ కొరకు ఎలాగూ సిద్ధపడాలో అనేకమైన విషయాలు దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఆది అపోస్తుల యొక్క ఉపదేశ క్రమాన్ని మనందరము కూడా అనుసరించవలసిన వారమై ఉన్నాం. మన తెలివో, మన జ్ఞానమో, మన స్వనీతినో ఆధారము చేసుకోకుండా ఆది అపోస్తులు ఏ ఉపదేశ క్రమాన్ని అయితే అనుసరించారో ఆ ఉపదేశ క్రమాన్ని మనందరము కూడా అనుసరించవలసిన వారమైనాం. దేవుడు వాగ్దానము చేసినట్లుగా ఆ 120 మంది ప్రార్థించినప్పుడు వారందరూ కూడా పరిశుద్ధాత్మ చేత నింపబడ్డారు. ఈ కడవరి దినాలలో ప్రతి ఒక్కరూ కూడా దైవజనులైనా, విశ్వాసులైనా, పెద్దలైనా, పిల్లలైనా, వృద్ధులైనా ప్రతి ఒక్కరూ కూడా యోవేలు ప్రవచించినట్లుగా మనందరము కూడా పరిశుద్ధాత్మను పొందాలి. ఈ కడవరి దినాలలో పరిశుద్ధాత్మను గూర్చినటువంటి అవగాహన లేని కారణము చేత అనేక మంది పరిశుద్ధాత్మను గూర్చినటువంటి వివాదాస్పదమైనటువంటి సిద్ధాంతాలను, భిన్నమైన బోధలను నేటి సమాజములో, సంఘములో మనము చూస్తూ ఉన్నాం. నిశ్చయముగా ప్రతి సంఘము కూడా, అది ఏ డినామినేషన్ అయినా, ఏ సహవాసమైనా, ప్రతి ఒక్కరూ కూడా పరిశుద్ధాత్మను పొందాలి. అయితే ఈ ఉదయకాలము చాలా మంది చెప్పే మాట ఏంటంటే, పరిశుద్ధాత్మ మనము పొందనవసరం లేదు, దాని కొరకేమి మనము ప్రత్యేకంగా ప్రార్థన చేయవలసిన అవసరం లేదు, ఆయన ఈ భూమి మీదకి వచ్చినప్పుడే ఆ ఆత్మను అందరూ పొందారని ఇలాగ భిన్నమైన బోధలు చేస్తూ ఉన్నారు. అపోస్తులు ఏం మనకి బోధిస్తున్నారు, దేవుని వాక్యం మనకి ఏం బోధిస్తుంది అని ఆలోచన చేసినట్లయితే, ఎప్పుడైతే అపోస్తులు పరిశుద్ధాత్మ చేత నింపబడ్డారో వారు అద్భుతమైన పరిచర్యను చేశారు, వారు శక్తివంతులుగా మార్చబడ్డారు. ఇక్కడ ఒక విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని ఆత్మ నింపుదల కలిగిన మనము ఆ ఆత్మను మన స్వార్థం కొరకు, మన స్వలాభం కొరకు వాడడం కాదు గాని సంఘక్షేమము కొరకు దేవుడు తన పిల్లలను ఆత్మ చేత నింపుతాడు. దేవుని ఆత్మ చేత నింపబడిన మనము సంఘక్షేమం కొరకు సహకరించాలి గాని సంఘ వ్యతిరేకమైన, వాక్య వ్యతిరేకమైన క్రియలు మనము చేయకూడదు. ఈ కడవరి దినాలలో ప్రతి ఒక్కరూ కూడా ఆత్మ చేత నింపబడాలి. ఆత్మే మనల్ని జీవింపచేసేది, ఆత్మే మనల్ని బలపరిచేది. యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయము 27వ వచనాన్ని చదువుదాం. నా ఆత్మను మీ అందుంచి నా కట్టడలను అనుసరించు వారుగాను నా విధులను గైకొను వారుగాను మిమ్మును చేసేదను. దేవుడు తన ఆత్మను మనయందుంచి, ఒక వ్యక్తి దేవుని ఆత్మ చేత నింపబడితే ఆ వ్యక్తి దేవుని యొక్క కట్టడలను, విధులను వారు గైకొని నడుచున్నట్లుగా దేవుని ఆత్మ మనకి సహాయం చేస్తది. మనందరము కూడా దేవుని ఆత్మ చేత నింపబడాలి. పరిశుద్ధ గ్రంథములో మనం ఆలోచన చేసినట్లయితే లూకా సువార్త 11వ అధ్యాయము 11వ వచనాన్ని చదువుదాం. పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగు వారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించును. ఈ ఉదయకాలము మనందరము కూడా పరిశుద్ధాత్మ నింపుదల కొరకే ప్రార్థన చేయాలి. ఒక వ్యక్తి పరిశుద్ధాత్మ చేత నింపబడినప్పుడు వారిలో కలిగే అనుభవం ఏంటంటే, వారు క్రొత్త భాషలు అనగా అన్య భాషలు మాట్లాడుతారు. వారు ఆత్మవశులై వారు దేవునితో సహవాసం చేయడం మొదలు పెడతారు. మనందరము కూడా ఆత్మ గలవారమై మనము జీవించవలసిన వారమై ఉన్నాం. ఈ ఉదయకాలం ఒక విశ్వాసిగా మనం పరిశుద్ధాత్మను పొందామా? ఇంకా మనం పొందలేదా? ఒకవేళ పొందకపోతే ఈ ఉదయకాలము ఈ మాటలు వినుచుండగా మీరందరూ కూడా ఉన్న చోటునే మోకరించి, ప్రభువా, కొలత లేని నీ ఆత్మ చేత నన్ను నింపండి అని ప్రార్థించినప్పుడు ఈ కడవరి దినాలలో మనందరము కూడా పరిశుద్ధాత్మను గూర్చిన అవగాహన కలిగి పరిశుద్ధాత్మ చేత నింపబడి ఆత్మ నడిపింపులో దేవుని రాకడకు సిద్ధపడాలి. ప్రతి ఒక్కరూ కూడా పరిశుద్ధాత్మ చేత నింపబడి దేవుని కొరకు సాక్షులుగా జీవిందాం. అలాంటి ఉన్నతమైన కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ అంత్య దినాలలో ఆత్మను గూర్చినటువంటి భిన్నమైన బోధల మధ్యలో నాయనా మీరు మా కొరకే అపోస్తుల ఉపదేశ క్రమమును మాకు మీరు అనుగ్రహించినందుకే వందనాలు. మేమందరము ఆ ఉపదేశ క్రమాన్ని అనుసరించి ఆత్మ కలిగి జీవించినట్లు మీరే మమ్మల్ని అందరినీ కూడా మీ ఆత్మ నింపుదల కలిగి, కృపావరములు నానా విధముగా ఉన్నవి గాని ఆత్మ ఒక్కటే అని మీరు సెలవిచ్చినట్లు, పరిచర్యలు నానా విధములు గాని ప్రభు ఒక్కడే అని మీరు సెలవిచ్చినట్లు, నానా విధములైన కార్యములు గలవు గాని అందరిలోనూ అన్నింటి జరిగించేవాడు దేవుడు ఒక్కడే అని మా అందరి ప్రయోజనం కొరకు ప్రతి వానికి ఆత్మ ప్రత్యక్షతను ఈ ఉదయకాలము అనుగ్రహించి మేము మీ కొరకు జీవించగలిగినట్లు అటి దైవత్వములోనికి మమ్మల్ని అందరినీ నడిపించమని ప్రార్థన అవసరత కోరిన బిడ్డలందరి ఎడల మీరే ఉన్నతమైన కార్యాలను జరిగించి ప్రతి ఒక్కరిని మీ ఆత్మచేత నింపి మీరే బలపరిచి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.